హాయ్ హలో నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన సబ్స్క్రైబర్స్ ఒకరు అడిగారు ఈ వీడియో చేయమని. మేము వేరే దగ్గర చూసాము, మీరు బాగా చేస్తారని అనుకుంటున్నాము, ఈ వీడియో చేయండి అని అడిగారండి. ఖచ్చితంగా అండి, మీరు అడిగిన వీడియో అయితే చేస్తాము, కానీ కొంచెం లేటు వెనక ముందు అవుతుండొచ్చు, కానీ చేయడం మాత్రం పక్కా అండి. వీడియో ఏంటనేది మీరే చూడాలి. ఇంతగా ఆదరిస్తున్నందుకు మీకు అందరికీ చాలా చాలా thanks అండి. MN CARTOON ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలి. మన సబ్స్క్రైబర్స్ 10,000 సబ్స్క్రైబర్స్ త్వరలో అవబోతుంది. మీ సపోర్ట్కి చాలా చాలా thanks అండి. అయితే మన సబ్స్క్రైబర్స్ చాలా మంది కామెంట్ చేస్తున్నారు, మేము అడిగిన వీడియో చేయట్లేదని కొంతమంది అంటున్నారు. ఖచ్చితంగా చేస్తామండి, మేము కొంత బిజీ ఉండడం వల్ల ఇది ఒకటే పని కాదు కదండి, ఇంకా ఇంకా వర్క్ చేస్తాము. అందుకే వీడియో మీకు తొందరగా అందించలేకపోతున్నందుకు చింతిస్తున్నాము. ఖచ్చితంగా చేస్తాము, కొంచెం లేట్ అవుతుండొచ్చు. కానీ మన ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్లుని ఆల్ అని ప్రెస్ చేయండి, మీకు అన్ని నోటిఫికేషన్ వస్తాయి. అయితే మీరు ఇంకా మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. మంచి మంచి వీడియోలు ఇంకా ఇంకా ఇవ్వబోతున్నాం ముందు ముందు. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓ రమా, నర్సక్క రా కూర్చో. పుష్ప మనల్ని ఇద్దరిని రమ్మని కబురు పెట్టింది. మా ఇల్లు కట్టిందంట కొత్తగా హైదరాబాద్లో, రమ్మన్నది. పోదామంటావా? ఎప్పుడు పోదాము చెప్పు. అవునక్క, నాకు కూడా ఫోన్ చేసింది, ఇప్పుడే పోదాం పదా, ఇంకెందుకు ఆలస్యం, నేనైతే రెడీ ఉన్నాను, నీ దగ్గరికే వద్దామనుకుంటున్నాను. ఓహో, హైదరాబాద్ అనగానే సంకలగేసుకుంటూ వస్తావే, నాకు కూడా హైదరాబాద్ అంటే ఇష్టం, నాకు కూడా వెళ్ళాలనిపిస్తుంది, పద పద వెళ్దాం. అవునక్క, హైదరాబాద్ అంటే వినడమే గానీ చూడలేదక్క ఎప్పుడు, అందుకే వెళ్దాం అనిపిస్తుంది, పద వెళ్దాం. వాయమ్మో, ఎక్కడ చూసినా పెద్ద పెద్ద బిల్డింగులు కనిపిస్తున్నాయక్క. మన పుష్ప వాళ్ళు ఎక్కడుంటారో ఏమో, ఈ పెద్ద బిల్డింగ్లో ఎలా కనిపెట్టడము? అవునే, అంతంత ఆకాశానికి అందేలా కట్టారు బిల్డింగులు. వాయమ్మో, పైనున్న వాళ్ళు కిందికి ఎలా వస్తారు, కిందున్న వాళ్ళు పైనకి ఎలా వెళ్తారు? వాయమ్మో వాయమ్మో, చూస్తేనే కళ్ళు తిరుగుతున్నాయి కదా. అయ్యో, నీకు తెలియదా నర్సక్క, మా వాడు చెప్పిండు అందులో ఒక లిఫ్ట్ ఉంటదట, అది పైనున్న మనుషులను కిందికి మోసుకొస్తుందట, కిందున్న మనుషులను పైకి మోసుకుపోతుందట, అది ఎప్పటికీ తిరుగుతూనే ఉంటదట నర్సక్క. అంత మీదికి మనుషులు కిందికి గుంజుకొస్తుందా? ఇక అది మనుషులు గుంజుతారా, మిషన్లు గుంజుతాయా? మిషన్ లాగానే ఉంటదంట నర్సక్క, అది ఒక గదిలాగా ఉంటదంట, అందులో కూర్చోవచ్చంట, నిలబడచ్చంట. ఇక మనుషులు కూర్చుంటే కట్టం అది కిందికి తీసుకొస్తుందట, పైన తీసుకుపోతుందట. అది కరెంటుతో పని చేస్తుందేమో మరి. వాయమ్మో, నా అసలు దాన్ని పోతే అందులోనే గుడ్డు పెడతాను నేను, ఎందుకంటే కరెంటు పోయినప్పుడు చీకటి అయిపోతే మళ్ళీ అందులోనే ఉండిపోతానేమో, అందులోనే ఇరుక్కపోతానని భయం అవుతుంది. వాయమ్మో, నేనైతే ఎక్క తల్లి అసంటిది. మనకెందుకు నర్సక్క, మనం పల్లెటూర్లు ఉండేటోళ్ళము, ఇవన్నీ మనకెందుకు? ఏదో పుష్పల ఇల్లు చూద్దాం పోదాము పా, పోదాము. ఇంత పెద్ద నగరంలో పుష్ప యాడుందో ఏమో, ఎట్లా పోదాం ఇప్పుడు? అవును తల్లి, ఇంత పెద్ద ఊరు, అసలు ఎక్కడ చూసినా బిల్డింగ్లే కనబడుతున్నాయి. పుష్ప యాడుంటది? మనం పిలిస్తే పలుకుతుందా ఏమి? ఫోన్ చెయ్యి నువ్వు. చేస్తున్నా నర్సక్క.
హలో పుష్ప, మేము ఈడ బస్ స్టాండ్ కాడ దిగినమే, ఏడుందో ఏమో మీ ఇల్లు, పిలిస్తే కూడా వలకవు. ఇంత పెద్ద నగరంలో ఎక్కడంటే లింకాలనే నిన్ను.
<laughs> నేను పిలిస్తే పలికేటట్టు ఉంటుందా? ఇది హైదరాబాదు. అందుకే మీకు రాగానే ఫోన్ చేయమని చెప్పాను. నేను మా డ్రైవర్ని పంపిస్తాను కారు ఇచ్చి. మీరు ఎక్కడున్నారో లొకేషన్ పెట్టండి.
లొకేషన్ అంటే మరి మాకెడ పెట్టొస్తుంది లొకేషన్ గికేషన్ ఏమో మాకు తెలియదమ్మా.
అయ్యో, లొకేషన్ షేర్ చేయడం రాదేమో మీకు. ఇప్పుడు ఎట్లనే వాడు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఫోన్ అన్ని ఇయ్యు. వాళ్ళ ఫోన్ ఇస్తే వాళ్ళు మాట్లాడితే ఎక్కడ అడ్రస్లో ఉన్నారో తెలుస్తుంది.
సికింద్రాబాద్ బస్ స్టేషన్ అంటేనే ఇది చాలా పెద్దగా ఉంది, మన ఊరి బస్ స్టేషన్ లాగా లేదమ్మా. చాలా అంటే చాలా పెద్దగా ఉంది, మస్తు మంది జనాలు ఉన్నారు. ఓనికి ఫోన్ ఇచ్చినా అటు ఎత్తుకొని పోతే ఏం చేయాలి నేను?
ఓహో, మీరు అక్కడే ఉండండి, సికింద్రాబాద్ బస్ స్టేషన్. మా డ్రైవర్ని పంపిస్తాను కారు ఇచ్చి. మీరు అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళొద్దు.
సరే పుష్ప, ఇక్కడే ఉంటాము, తొందరగా పంపి మరి. ఏమంటుందే పుష్ప? వాళ్ళ డ్రైవర్ నుంచి పంపిస్తుందంట కారును, అది లొకేషన్ గికేషన్ ఏదో పంపమన్నదే, నాకేం తెలుస్తుంది అక్క లొకేషన్. నర్సక్క నర్సక్క, వీడు పుష్ప దగ్గరికే తీసుకుపోతాడా ఇంకెక్కడికైనా తీసుకుపోతాడా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
చూస్తే గుండగాని తీరున్నాడే.
ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఊకోయే నువ్వు, వానికి వినిపిస్తుంది. పుష్ప దగ్గరికి తీసుకుపోతాడు, ఫోన్ చేసి మాట్లాడింది కదా, ఇంకెందుకు డౌట్ వస్తుంది? వాడి ముఖం చూస్తే ఎట్లుంది నర్సక్క, దొంగ కోళ్ళను ఎత్తుకపోయేటోని తీరున్నది కదనే. ఏ ఊకోయే, నీ మాటలు వినిపిస్తాయే, ఊకో అటు.
Heartly welcome madam.
ఈ జుంపాలోడు ఏదో అంటున్నాడే, నాకేం అర్థం కాలేదు, నీకేమన్నా అర్థమైందా? ఏమో నర్సక్క, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నట్టున్నాడు, నాకు అర్థం కాలేదు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఏమైంది మేడం, మీలో మీరే మాట్లాడుకుంటున్నారు? లోపలికి రండి అంటున్నాను.
ఓ వాడు ఇంగ్లీష్లో లోపలికి రండి అంటున్నట్టున్నాడు అక్క, పద లోపలికి వెళ్దాం. స్టీఫెన్ నువ్వు వెళ్ళొచ్చు. వాయమ్మ వాయమ్మ పుష్ప, నువ్వెంత మారిపోయావే, ఏంటి ఇది సగం సగం డ్రెస్సులు వేసుకున్నావు? ఫ్యాషన్ ఇప్పుడు ఇవి, ఇలాగే వేసుకుంటారు ఇక్కడ సిటీలో. ఏం ఫ్యాషన్ ఏం పాడే, కడుపు కనబడుతుంది అక్కడ, నడుము కనబడుతుంది గలీజ్గా. వీడు గుండగాని తీరున్నాడు, వీడు బాడీగాడా నీకు? ఏ కాదు నర్సక్క, వాడు మా కారు డ్రైవరు. వాయమ్మ, వాడు మీ కారు డ్రైవరా? గుండగాని తీరే ఉన్నాడు కదనే, వాడికి ఎంత జీతం ఇస్తావేంటి? మంత్లీ 40,000 వాడికి. 40,000 అంటే ఎంతనే? నెలకు 40,000 అని అర్థం నర్సక్క. వాయమ్మో, 40,000? మేము రోజంతా కష్టపడితే 40 రూపాయలు రావు, నెలకు 10,000 కూడా సంపాదించము. ఏందే వానికి నెల వచ్చేసరికి 40,000 ఇస్తావు? ఏం లేదు, బస్ స్టాండ్ కాడికి వచ్చిండు, మమ్మల్ని తీసుకొని వచ్చిండు, వాడికి గంతగానమా?
రోజు మా ఆయన ఆఫీస్కి తీసుకెళ్తాడు, నాకు ఏదన్నా షాపింగ్ ఉందంటే షాపింగ్కి తీసుకెళ్తాడు, ఎక్కడ దింపమంటే అక్కడ దింపుతాడు. అంతకన్నా తక్కువకు రారు ఇక్కడ. పోతే వాయి గాని నర్సక్క, అందరు బాగున్నారా మరి ఊర్లో వాళ్ళందరూ? అందరం బాగున్నాము పుష్ప, నువ్వైతే చాలా చాలా బాగున్నట్టున్నావే, నీ దిశనే మారిపోయింది మొత్తం. కారు కొన్నావు, ఇంత పెద్ద ఇల్లు కట్టావు. అమ్మో అమ్మో, అప్పటి పుష్పగానే కాదమ్మా. రండి నర్సక్క, ఇల్లంతా చూపిస్తాను. ఇది నా బెడ్రూము. అమ్మో అమ్మో, సగం ఊరంతా ఉన్నదే ఇది, నీకొక్కదానికే నా పడుకోనికి. మరి మీ ఆయన ఎక్కడ పడుకుంటాడు పుష్ప? మా ఆయన బెడ్రూమ్ లో మా ఆయన పడుకుంటాడు, ఇక్కడ ఎందుకు పడుకుంటాడు? ఆగనే, ఇది ఎక్కడ విచిత్రమే, ఆలుమొగలు ఒక దగ్గర ఉంటారు కానీ ఒక్కొక్క బెడ్రూమ్ ఉంటదట, ఇది ఎక్కడ విచిత్రమే బాబు. అవును నర్సక్క, ఆయనది ఆయనకే బెడ్రూము, నాది నాకే. అదేంటే ఆలుమొగలు అన్నప్పుడు ఒక దగ్గర పడుకుంటారు కానీ వేరే వేరే బెడ్రూమ్లో ఏంటే పడుకోవడము? ఈ సిటీలో ఇట్లనే ఉంటాయా? మన పల్లెటూరులో అయితే సంసారం చేయవే నువ్వు వెళ్ళిపో అంటారు అట్లా పడుకుంటే. మరి సిటీలో ఇలాగే ఉంటాయి, ఎవరి బెడ్రూమ్ వాళ్ళకే ఉంటాయి, పిల్లల బెడ్రూమ్ పిల్లలకే, భార్య భర్తలు వేరు వేరు బెడ్రూమ్లు అలాగే ఉంటాయి. ఇదేం విడ్డూరము, ఎవరి బెడ్రూమ్ వాళ్ళకే, ఎవరి గది వాళ్ళకే అంట. ఎవరు ఇంత పెద్ద ఇంట్లోండి ఎవరి రూమ్లో వాళ్ళు ఉంటే ఎవరికి ఏం జరిగింది ఏం తెలుస్తుంది? ఇదేమో మా ఆయన బెడ్రూము. ఇది కూడా బాగానే పెద్దగా ఉందే, ఎంత అయిందే ఇంత ఇల్లు కట్టడానికి? చాలానే ఖర్చు వచ్చిందక్క, 2 కోట్ల మీదనే అయింది. మన ఊరు మొత్తం కొనొచ్చే 2 కోట్లు పెట్టి ఇంత పెద్ద ఇల్లు కట్టిర్రు. ఆయమ్మ ఎక్కడి నుంచి సంపాదిస్తున్నారే అంతగానము? మీ ఆయన ఏం జాబ్ చేస్తాడు మరి? మా ఆయనకు పెద్ద కంపెనీ ఉంది, మేమే అందరికి జాబ్ ఇస్తాము, ఎవరి దగ్గర మా ఆయన జాబ్ చేయడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక ఫ్రెండ్ అడిగాడు ఈ వీడియో చేయమని, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మరి కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి ఇంకా ఇంకా సపోర్ట్ ఇవ్వండి. ఇది ఫస్ట్ ఎపిసోడ్ మాత్రమే, సెకండ్ ఎపిసోడ్ ఇంకా ఉంది, చూడండి ముందు ముందు.